Hello friends, welcome back to Shashi Vantashala. ఈరోజు వీడియోలో ఇడ్లీ రవ్వ లేకుండా ఇడ్లీ రైస్తోనే మెత్తటి స్పాంజీ లాంటి ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనము ఇడ్లీ కోసం తయారు చేసిన పిండితోని ఇడ్లీలే కాదండి, దోశల్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనము ఈ రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని ఒకటే పిండితోని తయారు చేసుకుంటున్నాం అనమాట. మనము ఇడ్లీ రవ్వతో తయారు చేసిన ఇడ్లీ కంటే కూడా ఇడ్లీ రైస్తో తయారు చేసిన ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మరి ఈ రెండు రకాల టిఫిన్స్ ప్రిపేర్ చేసుకున్నానికి ఇప్పుడు ఇడ్లీ పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 గ్లాసుల ఇడ్లీ రైస్ని తీసుకోవాలి. ఇడ్లీ రైస్ ఈ విధంగా ఉంటాయండి. ఈ ఇడ్లీ రైస్ అనేవి మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయన్నమాట. 4 గ్లాసుల ఇడ్లీ రైస్కి 1 గ్లాసు మినపప్పును తీసుకోవాలి. పిండిని గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే 1 గ్లాసు మినపప్పుకి 4 గ్లాసుల ఇడ్లీ రైస్ని తీసుకోండి. అదే మిక్సీలో రుబ్బుకున్నట్లయితే 1 గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల ఇడ్లీ రైస్ని తీసుకోండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ నిండుగా నీళ్ళని వేసి ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇక నేను 5 గంటల తర్వాత చూపిస్తున్నానండి. మనకి బియ్యము పప్పు రెండు కూడా చక్కగా నానిపోయాయి అన్నమాట. ఇలా నానిన పప్పుని ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి దీన్ని ఇప్పుడు మనము గ్రైండర్లోకి వేసుకోవాలి. ఇలా పప్పునంతా కూడా గ్రైండర్లో వేసుకున్న తర్వాత ముందే ఎక్కువగా వాటర్ని వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది ఎక్కడ పలుకులు అనేవి ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మినపప్పు పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పిండినంతా కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ బియ్యంని కూడా ఒకసారి కడిగి వాటిని కూడా ఇలా గ్రైండర్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా బియ్యం అన్నీ కూడా వేసుకున్న తర్వాత పిండి ఇలా గ్రైండ్ అయ్యేటప్పుడు మనకి అవసరానికి తగినట్లుగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా మనం చేతిలో ఇలా పట్టుకున్నామంటే కొంచెం రవ్వలాగా తగలాలన్నమాట. అలా కొంచెం రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మినపప్పు పిండిని వేసుకోవాలి. ఈ మినపప్పు పిండి, బియ్యం పిండి రెండూ కూడా మిక్స్ అవ్వడం కోసం మాత్రమే వేసుకోండి. ఇది వేసిన తర్వాత మరీ ఎక్కువ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత అలా ఒక్క నిమిషం పాటు గ్రైండ్ చేసుకోండి. మనకి మినపప్పు, బియ్యం పిండి రెండు కూడా ఇలా చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా పిండినంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మనకి ఇలా కొంచెం గట్టిగా ఏమైనా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండినంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మనకి గట్టిగా ఉందనుకోండి సరిగ్గా పొంగదనమాట. పిండి బాగా పొంగాలంటే ఇలా కొంచెం జారుగా ఉండేలాగా కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. పిండి చక్కగా పొంగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి నైట్ అంతా కూడా ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. నైట్ అంతా పిండి పక్కన పెట్టిన తర్వాత తెల్లారి పొద్దున్నే చూపిస్తున్నానండి. పిండి మనకి ఇలా చక్కగా పొంగిందనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ఇలా బాగా పొంగింది. ఇలా పొంగిన పిండిని మరీ ఎక్కువగా కలుపుకోకుండా ఇలా కాస్త పై పైన కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్స్ అన్నిటికి కూడా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి ఈ విధంగా కొంచెం పై పైన కలిపేసుకొని ఇడ్లీ ప్లేట్లోకి పిండిని పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకి నిండుగా పిండిని పెట్టకుండా కొంచెం వెల్తీగా ఉండేలాగా పెట్టుకోండి. ఇడ్లీలు పొంగి మనకి డబల్ క్వాంటిటీలో అవుతాయన్నమాట. ఇలా ప్లేట్లో సగం వరకు వచ్చేంత వరకే పిండిని పెట్టుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని ప్లేట్స్ అయితే పిండిని పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నిటికి కూడా ఇడ్లీ పిండిని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో వాటర్ వేసి మరిగించుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లను పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇడ్లీలు అనేవి మనకి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చేతులు తడి చేసుకొని ఇడ్లీలని ఇలా టచ్ చేసి చూడండి. చేతులకు పిండి అనేది ఏమీ అంటుకోకుండా ఉంది అనుకుంటే మనకి ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికినట్లు అనమాట. ఇలా ఉడికిన ఇడ్లీలని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కొంచెం సేపు అంటే ఒక 2-3 నిమిషాల పాటు పక్కన వదిలేసేయండి. తర్వాత ఇడ్లీ ప్లేట్స్ నుంచి ఇడ్లీలు తీయండి. మనకి ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీలు అంటుకోకుండా ఇలా చాలా చక్కగా వస్తాయన్నమాట. ఈ విధంగా ఇడ్లీలన్నీ కూడా ప్లేట్స్ నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా తయారు చేసుకునే స్పాంజీ లాంటి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. మనము ఇడ్లీ రవ్వతో తయారు చేసిన ఇడ్లీ కంటే కూడా ఇలా ఇడ్లీ రైస్తో తయారు చేసిన ఇడ్లీలు సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు ఇడ్లీలు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఇవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇడ్లీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనము ఇడ్లీలను ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ ఇడ్లీ పిండితోనే దోశల్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిని మనకి కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పిండిని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మనము దోశ బ్యాటర్ ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి.
ఇలా పిండిని కలుపుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఇలా దోశని వేసుకోవాలి. మనకి దోశ క్రిస్పీగా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, దోశ క్రిస్పీగా వస్తుంది. అలాగే మనకి దోశ మెత్తగా కావాలి అనుకుంటే హై ఫ్లేమ్లో కాల్చుకోండి, దోశ మనకి మెత్తగా వస్తుందన్నమాట. ఇలా దోశ వేసుకున్న తర్వాత పైనంగా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కింద వైపున ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా ఇలా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి, దోశని ఇలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. ఇలాగే మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్నిటినీ కూడా వేసుకోవచ్చు అనమాట. అంతేనండి, ఇడ్లీలు దోశలు రెండు కూడా మనకి ఒకటే పిండితోని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.